సమాజ పడకే PDSU జిందాబాద్, జిందాబాద్.
నినాదాలు ఆపకండి.
జోహార్ విద్యార్థి అమర వీరులకు! జోహార్ విద్యార్థి అమర వీరులకు! జోహార్ విద్యార్థి అమర వీరులకు! జోహార్ విద్యార్థి అమర వీరులకు!
PDSU, PDSU, George రెడ్డికి లాల్ సలాం, జంపాలకు లాల్ సలాం, జార్జి రెడ్డికి లాల్ సలాం.
జార్జి రెడ్డికి లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. జంపాలన్నకు లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. PDSU జిందాబాద్. PDSU.
నువ్వు తీ అట్లా ఒకసారి ఒకటి అట్లా ఒకటి ఇట్లా తీ. నెమ్మదిగా ఉండి, కొంచెం నెమ్మదిగా నెమ్మదిగా ఉండి. ర్యాలీ ఇంకా అయిపోతలేదు, ఇంకా వస్తుంది ర్యాలీ. ఒకటేసారి తీసుకురా అందరినీ మీరు, అందుకోసం స్లోగా పండి కొంచెం.
కొంచెం జంప్ చేసి.
ఇస్తున్నాం కూడా.
जान से भी प्यारा है, जान से भी प्यारा है। लहराना है। और दिल्ली के लाल किले पे इस झंडे को लहराना।
విద్య ఉచితంగా అందించాలని మనం కొట్లాడాలా లేదా? లేదా వైద్యం ఉచితంగా అందించాలని మనం కొట్లాడాలా లేదా? లేదా దోపిడీకి వ్యతిరేకంగా కొట్లాడాలా లేదా? ఇక్కడ కూర్చున్నటువంటి వేదిక మీద అనేక మంది పెద్దలు ఈ వేదిక మీద ఉన్నారు. వీళ్ళంతా 70 శతకంలో 1970 సంవత్సరం నాటి నుండి ఉద్యమాలు చేస్తా ఉన్నారు. 1970 నుండి ఉద్యమాలు చేస్తూ దున్నేవాడికే భూమి కావాలని నినాదించినటువంటి ఒక తరం వేదికపై ఉన్నది. కార్పొరేట్ కంపెనీలకు మనమంతా బానిసలుగా ఉండాలని తీసుకుపోయేటటువంటి పాలక వర్గాలు ఒకవైపు ఉన్నాయి. కాబట్టి ఈరోజు దౌర్జన్యం చేస్తున్నటువంటి వాడిదే రాజ్యం ఉన్నది. దౌర్జన్యం చేస్తున్న వాడికే భూములు వస్తున్నాయి. దౌర్జన్యం చేస్తున్న వాడికే అధికారం వస్తా ఉన్నది. ఆ అధికారం ఎవరికి వెళ్తా ఉన్నది అనేది PDSU విద్యార్థి సంఘం అడగమని విద్యార్థులకు తెలియజేస్తా ఉన్నది. విద్యార్థి మిత్రులారా, అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో మనమంతా ప్రైవేటు విద్యా సంస్థల్లో చదువుతా ఉన్నాం, కార్పొరేట్ విద్యా సంస్థల్లో చదువుతా ఉన్నాం, ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదువుతా ఉన్నాం. ప్రైవేటు విద్యా సంస్థలకు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని రాజశేఖర రెడ్డి గారు తీసుకొని వస్తే తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి నినాదించి అమరులై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఎత్తివేసే కుట్ర ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నారు. అంటే చదువుని ఉచితంగా అందించాల్సినటువంటి ప్రభుత్వాలు ప్రైవేటు రంగాల్లోకి విద్యా వ్యవస్థను తీసుకొచ్చి ఆ ప్రైవేటు రంగానికే ఫీజు రియంబర్స్మెంట్ ను వర్తింపజేసి ఈ రోజు ఆ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఎత్తివేసేటటువంటి విధంగా రేవంత్ రెడ్డి విద్యా విధానాలు వస్తా ఉన్నాయి. ఈ రేవంత్ రెడ్డి విద్యా వ్యతిరేక విధానాలను మనమంతా వ్యతిరేకించాలని విద్యార్థులారా, మీకంతా ఒక చిన్న క్వశ్చన్ వేసి మిమ్మల్ని అడిగి నేను ముగించదలుచుకున్నా. మన అమ్మ నాన్న వాళ్ళంతా వ్యవసాయం కుటుంబాలకు సంబంధించిన వాళ్ళుగా, లేదా ఆటో కార్మికులుగా, లేదా కార్మిక వర్గాలుగా ఉన్నటువంటి మనమంతా ఈరోజు ప్రైవేటు కార్పొరేట్ వాళ్ళకంతా లక్షల కోట్ల రూపాయలు పోగవుతా ఉంటే రైతులుగా, కార్మికులుగా, కర్షకులుగా వస్తున్నటువంటి కుటుంబాల నుండి మనం ఎందుకు ఈరోజు లక్షల రూపాయలు సంపాదించట్లేదు? లేదా కార్పొరేట్ అంబానీ, ఆదాని లాంటి వాళ్ళే లక్షల రూపాయలు ఎందుకు సంపాదిస్తా ఉన్నారని ఆలోచన చేయాలి. ఈరోజు బీదోడు బీదోళ్ళుగానే మారుతా ఉన్నారు, ధనికులు ధనికులుగానే మారుతా ఉన్నారు. ఎందుకు ఈ రెండు రకాల వ్యత్యాసం సమాజంలో వస్తా ఉన్నది? ఈ వ్యత్యాసంని ఎందుకు పాలక వర్గాలు ప్రోత్సహిస్తా ఉన్నాయి? ఆలోచన చేసి రేపు భవిష్యత్తులో మరో ఉద్యమానికి మనమంతా సన్నద్ధం కావాలని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. మీ అందరికీ ఒక మూడు క్వశ్చన్స్, మీ అందరికీ మూడు క్వశ్చన్స్ వేస్తా ఉన్నా. మీకందరకు మహేష్ బాబు తెలుసా? మీకందరకు భగత్ సింగ్ మీకు అందరికీ తెలుసా? భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఎన్నేళ్ళయింది తెలుసా? మహేష్ బాబు రాబోతున్న సినిమా మీకు అందరికీ తెలుసు. మహేష్ బాబు తీసుకొస్తున్నటువంటి సినిమాకు రాజమౌళి డైరెక్టర్ అని మీ అందరికీ తెలుసు. కానీ భగత్ సింగ్ ఈ దేశం కోసం చనిపోయి మీ వయసులో ఉరికంబం ఎక్కినటువంటి భగత్ సింగ్ ఈ దేశానికి ఏం చేయాలని చెప్తే ఆయన చెప్పినటువంటి నినాదం మనకు తెలియలేనటువంటి జెన్జీ జనరేషన్ మనది. మహేష్ బాబు వేల కోట్ల రూపాయలకు మనం చూసే సినిమా ధర పోగు చేసుకుంటా ఉన్నాడు. కానీ మన బతుకులు మారాలని ఉరికంబం ఎక్కినటువంటి భగత్ సింగ్ జీవిత చరిత్ర మనకు తెలియదు. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళు ఈ దేశం నుండి విముక్తి కల్పిస్తే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు విద్య అందుతుంది, వైద్యం అందుతుంది, లేదా ఇల్లు కట్టుకోగలుగుతారని ఆలోచన చేసి 200 ఏళ్లు పాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళను ఈ దేశం నుండి తరిమికొట్టినటువంటి భగత్ సింగ్ జీవిత చరిత్ర తెలియజేయకుండా ఈ రోజు ప్రభాస్ జీవిత చరిత్ర తెలుస్తా ఉన్నది ఈ జనరేషన్ కు. మహేష్ బాబు జీవిత చరిత్రలు తెలియజేస్తా ఉన్నారు ఈ సోషల్ మీడియా యుగం. కాబట్టి PDSU విద్యార్థి సంఘం విద్యార్థులకు, విద్యార్థుల హక్కుల కోసం ఈ జెన్జీ జనరేషన్ ని నడిపించాలని కంకణం కట్టుకొని నిజామాబాద్ పట్టణ కేంద్రంలో వందలాది మంది విద్యార్థులను ఈ జెన్జీ జనరేషన్ ని సోషల్ మీడియా వేదికగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని, నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని కంకణం కట్టుకొని 50 సంవత్సరాలుగా కొనసాగుతా ఉన్నది. మీకంతా గూగుల్ తెలుసు.
కావాలంటే ఏం చేయాలి, ఎవరి నుంచి విముక్తి చేయాలి, మరి ఎవరికి అప్పచెప్పాలి, ఇది ఆలోచించాలి. నాకు భయం ఏంటంటే ఇక్కడ చదువుకుంటున్న పిల్లలంతా చదువుకుంటే సరిపోదు, ప్రకృతిని చూసి రావాలి. అప్పుడు పోరాటాలు ఎందుకు జరిగినాయి? ఎందుకు జరిగినాయి అంటే వాళ్ళు బయట ప్రకృతిలో జరుగుతున్న అన్యాయాలు, మోసాలు, గ్రామాల్లో జరుగుతున్న దౌర్జన్యాలన్నీ చూసి లాఠీలు పట్టిరు, ఉత్పల సంఘం పెట్టిన. తెలంగాణ పోరాటం మామూలు పోరాటం కాదు. మీరు నెట్లో ఉంటే చూడండి, అప్పుడు పెద్ద పోరాటాలు, 3 పోరాటాలు జరిగినాయి. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, బెంగాల్లో తేబాగా మూవ్మెంట్, తేబాగా పోరాటం, కేరళలో వాయిలార్ పొన్నపుర పోరాటం, పెద్ద పోరాటాలు. ఇప్పటికీ బెంగాల్ పోతే వాళ్ళ స్లోగన్ ఏమంటే తేబాగా జిందాబాద్, తెలంగాణ జిందాబాద్. మేము కలకత్తా పోతే స్లోగన్ తేబాగా జిందాబాద్, తెలంగాణ జిందాబాద్, నందిగ్రామ్ జిందాబాద్, నక్సల్బరీ జిందాబాద్, వాయిలార్ పొన్నపుర జిందాబాద్. ఇవి ఎందుకంటే పెద్ద పోరాటాలు. మనం గర్వించదగిన విషయం ఏంటంటే తెలంగాణ సాయుధ పోరాటంలో వేలాది మంది నేల కొరిగారు. అయితే రజాకారులు చంపారు, నిజాం పోలీసులు చంపారు. నిజాం 1948లో తెలంగాణ విముక్తి కాలేదు, అబద్ధం అది. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళ కనుసన్నల్లో నెహ్రూ బ్రిటిష్ వాళ్ళతో ఒప్పందం చేసుకుంటూ స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్, ఉన్నది ఉన్నట్టు ఉండాలి, నిజాంను దించొద్దు, నిజాంను గవర్నర్ చేయాలి. 1950 26 జనవరి నుంచి 1956 అక్టోబర్ 31 వరకు నిజామే రాజ్భవన్లో రాజ్ప్రముఖ్ ఉన్నాడు. మీరు చూసుకోండి, గూగుల్లో కూడా చూసుకోండి. 56 దాకా ఉంటే ఒక్క రజాకారు శిక్ష వేయలే, అందరు పాకిస్తాన్ సగౌరవంగా పంపిర్రు. నిజాం వ్యతిరేకంగా పోరాటం చేసిన వాళ్ళని 2800 మందిని పట్టుకొని కాల్చి చంపారు. అది మైసూర్ పోలీసు కావచ్చు, మలబార్ పోలీసు కావచ్చు. అయితే వాళ్ళు రాసినవన్నీ ఆర్మీ జవాన్లు తాము ఏమేం చేసినామో రాసుకోవాలి, ప్రతిరోజు రాయాలి, ప్రతిరోజు డైరీ రాసుకోవాలి. వాటిని క్లాసిఫైడ్ డాక్యుమెంట్స్ అంటారు, అంటే బహిరంగ రహస్య పత్రాలు. మేము ఆ తర్వాత అవి 50 ఏళ్లకు డీక్లాసిఫై అవుతాయి, అంటే బహిరంగ పత్రాలు అవుతాయి. ఒక ఆయన ఫెయిర్ఫీల్డ్ యూనివర్సిటీ అమెరికాలో, ఆయన తెలంగాణ వాడు కాదు, కమ్యూనిస్టు కాదు, ఆయన ఇవన్నీ చదివినాడు అమెరికాలో కూర్చొని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో, ఫెయిర్ఫీల్డ్ యూనివర్సిటీలో ప్రొఫెసరు, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ పబ్లిష్ చేసింది ఫ్రమ్ రాజ్ టు రిపబ్లిక్. అది చదవాలి అందరూ. తెలంగాణ యోధులు ఎట్లాంటి వాళ్ళు, వాళ్ళ త్యాగం ఎటువంటిది, వాళ్ళ ధైర్యం ఎటువంటిది, వాళ్ళ శౌర్యం ఎటువంటిది, ఇది భూప్రపంచంలో ఎక్కడ మేము చూడలేదు అని వాళ్ళు చంపినోళ్ళు, కొట్టినోళ్ళు, చిత్రహింసలు పెట్టినోళ్ళు రాశారు. కనుగుడ్లు బీకినాం, ఒక్క రహస్యం చెప్పలే. గోళ్ళు ఉడగొట్టినాం, ఒక్క రహస్యం చెప్పలే. దోతుల్లో తొండలు వదిలినాం, లోపల కొరుకుతున్నా కూడా రహస్యం చెప్పలే. చెట్టు గెలాడ తీసినాం, కాల్చేస్తామని చెప్పినాం, కాల్చినాం, పక్కన చూపించినాం, నిన్ను కూడా కాలుస్తాం రా, వాళ్ళు చెప్పలే. ఇటువంటి ధైర్యశాలను మేము ఎక్కడ చూడలేదని పుస్తకం రాసినారు. నెట్ల కూడా ఉంటుంది అది, ఫ్రమ్ రాజ్ టు రిపబ్లిక్. తెలంగాణ వాళ్ళు గర్వించాలి, అటువంటి పోరాటాలు జరిగినాయి. అప్పుడు పోరాటం ఎందుకు? దున్నేవానికే భూమి. కానీ ఇప్పుడేమైతుంది? భూములన్నీ ఎవరి పాలవుతున్నాయి? దున్నేవానికి భూమి కాదు, తన్నేవానికే భూమి అవుతుంది. మనం ఏం చేస్తున్నాం? పాపం మన తొలిలో రోజు చూపిస్తుండు భూములన్నీ ఎవరి పాలవుతున్నాయి, ఎవరి పాలవుతున్నాయి? ధరణ వచ్చి ఎవరి పాలైంది, ఇంకోటి వచ్చి ఎవరి పాలైంది, ఎవరు ఆక్రమిస్తున్నారు? మళ్ళీ మల్టీనేషనల్ కంపెనీలు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అగ్వ సగ్వ కట్టబెడుతున్నారు ఎందుకు? వాళ్ళంతా పొల్యూషన్ తయారు చేసి దేశమంతా పొల్యూషనే.